మనం అమినో యాసిడ్ డ్రెంచింగ్ చేయడానికి ఈ మొక్కను ఎంచుకున్నాము, ఎందుకంటే కాయ అనేది ఫుల్ సైజులో ఉంది కరెక్ట్గా. అదేవిధంగా మనకు సీజన్ ఫ్రూట్ కూడా ఉంది, అక్కడక్కడ కొంచెం పల్లాకుంది మనకు. కాబట్టి ఈ మొక్క మనం కరెక్ట్ అనిపించింది. సైజు బాగా నీట్గా వచ్చింది. చుట్టూ వే అంజీ, చుట్టూ వే, పోతున్నాయి చుట్టూ.
పోతాను పోతాయి పోతాను.
ఈ విధంగా మనము డ్రెంచింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రెంచింగ్ చేస్తే అమినో యాసిడ్స్ అనేటివి మొక్కకు ఏ విధంగా పడతాయి, దీని యొక్క సిగ్నిఫికెంట్ రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఓకే, సో అమినో యాసిడ్ స్ప్రేయింగ్ మనం ఈ మొక్క ఎన్నుకున్నాము, ఎందుకంటే దీనికి విపరీతంగా కాయ ఉంది. కింద చూడొచ్చు, గమనించవచ్చు. మనం వెయిట్ కూడా కట్టబెట్టడం జరిగింది. ఇక్కడ చూడు, ఇక్కడ. సో మనకు ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల రైతు సోదరులు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా రెఫర్ చేసినప్పుడు కాయ మీద మచ్చ ఏర్పడకూడదు. మనం ఇక్కడ టెస్ట్ చేయడం వల్ల సిగ్నిఫికెంట్ రిజల్ట్ ఏర్పడుతుంది. మళ్ళీ రేపు టెస్ట్లో కాయ మీద మచ్చ ఏర్పడింది అవన్నీ మనం చూసుకుంటాము. చూసుకొని అదంతా ఏర్పడకుండా మొక్క మంచిగా దీనికి ప్రతిస్పందిస్తే అది సిగ్నిఫికెంట్ రిజల్ట్ అని మనం బయట చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.